సిర్పూర్టి మండల ప్రయాణ ప్రాంగణంలో మూడు రోజుల పాటు నిర్వహించే పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ నవత. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్టి మండలం ప్రయాణ ప్రాంగణంలోని మూడు రోజుల పాటు జరిగే పల్స్ పోలియో కార్యక్రమాన్ని లోనవెళ్లి ప్రాథమిక వైద్యశాల వైద్యురాలు డాక్టర్ నవత ప్రారంభించి పలువురు చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టిన పసి బిడ్డ నుండి ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలన్నారు. నిండు జీవితానికి రెండు చుక్కలు అందించి పోలియో రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో supervisor Padmavathi, Sunitha, health assistant Lal Singh, మాజీ వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.